ఈరోజు మీకు చాలా టేస్టీగా ఉండే పొట్లకాయ కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దానికి కావాల్సినవి హాఫ్ కేజీ పొట్లకాయలని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్రను వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఎండుమిర్చి మీకు ఆప్షనల్ అండి, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. 4 వెల్లుల్లిపాయ రెబ్బల్ని కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు పూర్తిగా వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో కొంచెం కరివేపాకు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పూర్తిగా వేగిపోయాయండి. ఇప్పుడు దీనిలో పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ పొట్లకాయ కూర చాలా హెల్దీ అండి, అలాగే ఫ్రీ డైజెషన్ కూడా అవుతుంది. ఇలా పొట్లకాయ ముక్కలు మొత్తం కలిసే వరకు మంచిగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. పొట్లకాయ కూర చాలా త్వరగా ఉడికిపోతుందండి, 10 నిమిషాల్లో ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగంటుతుంది. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు పూర్తిగా వేగిపోయాయి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకునేటప్పుడు ఒకసారి చూసి వేసుకోండి, ఎందుకంటే ముందు ఎండుమిరపకాయలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాము. ఇలా ఒకసారి కలుపుకొని 1 కప్పు పాలు యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు యాడ్ చేసుకొని మరో 2 నిమిషాలు వేయించుకోవాలి. పాలు ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయ ముక్కలు వేయించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫైనల్గా దించుకునేటప్పుడు 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని దించుకోండి. ఇప్పుడు పూర్తిగా మగ్గిపోయిందండి కూర. దీనిలో కొంచెం ధనియా పత్తా వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే పొట్లకాయ పాలు పోసిన కూర తయారైపోయింది. ఈ కూర గుజ్జుగా ఉంటుంది కాబట్టి వేడివేడి అన్నంలోకి అలాగే రోటీలోకి చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.